మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందర ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ పదిహేనో తారీఖున మిథునంలోకి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ ఒకటిన మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి. బుధుడు జూన్ పద్నాలుగో తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం. శుక్రుడు జూన్ పన్నెండో తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని, అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి కర్కాటక రాశిలోకి వస్తాయి. కర్కాటక రాశికి రాశ్యాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశి వారికి జూన్ మాసంలో లాభస్థానంలో గ్రహాలు ఎక్కువగా సంచారం చేయడం, అలాగే దశమ స్థానంలో గురువు యొక్క ఈ యొక్క ఏకాదశ స్థానంలో మనకి గురువు యొక్క సంచారం, ఇవన్నీ కూడా ఎక్కువగా అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ జూన్ మాసంలో వీళ్ళకి ఏవైతే గతంలో పనులు ఆగిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ కూడా జూన్ మాసంలో పూర్తవ్వడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల వృత్తి ఉద్యోగ పరంగా ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొద్దిగా టెన్షన్స్ ఉన్నా కూడా వాటిని ఈ లాభస్థానంలో గ్రహాల యొక్క సంచారం వల్ల తెలివితేటలుగా ముందుకు వాటిని తీసుకెళ్ళిపోయి పనులు పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా మీకు ఏదైతే వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, గతంలో మిమ్మల్ని తక్కువగా ఎవరైతే చూసారో లేదా శత్రుభావంతో చూసారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మిత్రులు అవ్వడం, మీ యొక్క విలువ తీసుకుని మళ్ళీ వాళ్ళందరూ దగ్గరికి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇది వరకు క్రితం అంటే మనకి క్రితం నెలతో కానీ పోలిస్తే, మాసంతో కానీ పోలిస్తే మీరు మిమ్మల్ని చాలా తక్కువగా చూసిన వాళ్ళు, వీళ్ళకేం తెలుసులే వీళ్ళకేమీ తెలియదు అనుకున్న వాళ్ళే మీ దగ్గరికి సలహాలకి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే మీకు రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నా, లేకపోతే ఏదైనా ఈ సేవా కార్యక్రమాల్లో చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. అలాగే మీకు వ్యాపారస్తులకి వ్యాపారాలు బాగుంటాయి, అనుకూలంగా ఉంటాయి, లాభాలు వస్తాయి. ఎవరైతే వ్యవసాయదారులు అంటే ధాన్యం పండించే వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి ధాన్య వృద్ధి అనేది కలుగుతుంది. ధన వృద్ధి కూడా వీళ్ళకి కలగడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి పనిని కూడా ఏదో ఒక రకంగానైనా సరే కంప్లీట్ చేయాలి, విజయం సాధించాలనే ఒక పట్టుదలతో ప్రతి పనిని పూర్తి చేయడం అనేది జరుగుతుంది. తద్వారా మీ యొక్క పెద్దల యొక్క అను అను అంటే వాళ్ళ యొక్క అభినందనలు, అలాగే మీ తోటి వారితో ఎవరైతే మీరు పనిచేస్తున్నారో వాళ్ళ యొక్క అభినందనలు పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి అంటే ఈ యొక్క కర్కాటక రాశిలో విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. గతంతో పోలిస్తే అంటే వీళ్ళకి ఇప్పుడు అష్టమ శని యొక్క ప్రభావం ఉన్నా కూడా వీళ్ళకి ఈ విద్యార్థిని విద్యార్థులు గురువు యొక్క లాభస్థానంలో ఉండడం వల్ల చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెరగడం అనేది జరుగుతుంది. అంటే గత సంవత్సరము గత మాసములో కన్నా పోల్చుకుంటే మనం ఈ మాసంలో ఎక్కువగా విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే దూర విద్య, విదేశీ విద్య ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే గతంలో చిన్న చిన్న గాయాలు కానీ ఏవైనా అయ్యి ఉంటే వాటికి అన్నింటికీ కాస్త ఉపశమనం అనేది తొందరగా లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ లాయర్లు, డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి సంపాదన అనేది ఖచ్చితంగా పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రాన్స్ఫర్లు అంటే వాళ్ళ ఇంటికి దగ్గరగా అంటే కుటుంబానికి దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా ట్రాన్స్ఫర్లు అలాంటివి చేసుకుని ఉంటే వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్లు అవ్వడం అనేది ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. అలాగే మొత్తం మీద విద్యార్థులు చిన్న తర అంటే ప్రాథమిక విద్య దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. మొత్తం మీద వీళ్ళు ఈ యొక్క కర్కాటక రాశి వారికి కానీ చూసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అన్ని పరంగా అనుకూలంగాను, ముఖ్యంగా రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఈ ఏదైతే మనకి గ్రహాలు ఎక్కువగా కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నాయో అప్పుడు వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా గోచరించడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ప్రతి పనిని కూడా చాలా విజయోత్సాహంతో, విజయోకాంక్షతో ఇది మనం ఖచ్చితంగా నెగ్గుతాము అని చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరైనా పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటే వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది ఈ యొక్క రాశి వాళ్ళలో మనకి కనబడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ మాసంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరిని నమ్మవద్దు, ఎవరిని మోసపోవద్దు. సమయానికి నిద్ర ఉండడం వల్ల కొంత అనారోగ్య సమస్యల నుండి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. జూన్ మాసంలో కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా శివాభిషేకం చేసుకోవడం లేదా శివాలయానికి వెళ్ళడం. ఎందుకంటే వీళ్ళకి అష్టమ శని అనేది నడుస్తుంది కాబట్టి కాస్త వీళ్ళు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళడం, కుదిరితే ఒక నలభై ప్రదక్షిణాలు చేయడము, ఇలాంటివి చేసుకోవడం ద్వారా వీళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఇంట్లో చేసుకోవాలనుకునే వాళ్ళు, మేము బయటికి వెళ్ళామనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం ముప్పై శాతం మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి, ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే ఈ మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండు బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.